Hi hello welcome back to my channel. ఇదొచ్చి గంగమ్మకు చల్లముద్ద పెట్టుకుంటున్నా. రాత్రిళ్ళు అంటే రాత్రి చేసి పెట్టేస్తాను. పెట్టేసి పొద్దున్న లేసి పొంగల్ చేసి గంగమ్మ కాడికి వెళ్ళి తళిగ వేసుకుంటాను. సో అందుకనేసి రాత్రి ఇలా స్టవ్ అంతా తుడుచుకొని చక్కగా స్టవ్కి పసుపు కుంకుమ పెట్టుకొని, అంటే మనం ambili చేసే పాత్రకు కూడా పసుపు పూసుకొని కుంకుమ పెట్టుకొనేసి కొంచెం దన్నం పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి ambili అయితే చేసేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చి ఒక ఈశాన్యం మూలన ఇలా గంగమ్మ తల్లికి ఇలా పసుపు పూసేసుకొని అడ్డబొట్లు ఇలా మూడు పెట్టి తర్వాత పైన ఒక బొట్టు కింద ఒక బొట్టు పెట్టుకుంటున్నాను. అలా పెట్టుకొని మనము గంగమ్మ తల్లికి నైవేద్యాలు సమర్పించుకోవాలి. ఇక కింద నేలపైన తడిగుడ్డ పెట్టి నీట్గా తుడుచుకొనేసి ముగ్గు పెట్టేసుకుంటున్నాను. ఇలా ముగ్గంతా వేసుకున్న తర్వాత పసుపు కుంకుమతో తర్వాత పూలతో కొంచెం అలా అలంకరించుకుంటే చూడటానికి చక్కగా ఉంటుంది. తర్వాత ముగ్గు పూలు పసుపు కుంకుమ అంతా అయిన తర్వాత మామిడాకులు కూడా ఉంటే మామిడాకులను కూడా అలా పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఈ లోపల నాకు కిచెన్లో నేను ఆల్రెడీ అంబిలికి పెట్టేస్తున్నాను. అది మెత్తగా ఉడికిపోయి ఉన్నింది. సో ఇంకా కిచెన్లోకి వెళ్ళి ఇంకా ఇప్పుడు రాగి పిండి మనం కలిపి అంబిల్లాగా ప్రిపేర్ చేసేసుకొని ఆ అంబిలిని గంగమ్మ దగ్గర పెట్టి రాత్రంతా అలాగే నిద్ర చేయనివ్వాలి. అంటే అందులో పెరుగు కూడా వేసేసి పెట్టేసేయాలి. రాత్రంతా నిద్ర చేయాలి. తెల్లారి మా కోడి చూడండి ఎలా కూస్తుందో. తెల్లారి లేచి ఇక మనకు బాత్ అంతా అయిన తర్వాత మనము పొంగలి ప్రిపేర్ చేసుకోవాలి. తీపి పొంగలి, బెల్లం అన్నం అంటారు కదా, అది ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఆల్రెడీ ఒక ఇరవై నిమిషాలు బియ్యం నానబెట్టి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి మనం పొయ్యి మీద పెట్టేస్తే అది ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల వచ్చేసి నేను పాకాన్ని కూడా రెడీ చేసుకుంటున్నాను. పాకం అంటే మనకు తీగ పాకము అలా అవసరం లేదు. జస్ట్ పాత్ర పెట్టి నేను ఇప్పుడు వేసిన గ్లాస్ ఉంది కదా, ఆ గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యం వేసాను. సో అందువల్ల ఆ గ్లాస్తో రెండు గ్లాసులు బెల్లం వేసుకుంటున్నా. జస్ట్ ఆ బెల్లం కరిగితే సరిపోతుంది, వాటర్ లాగా, అంటే దానికి పాకం అవసరం లేదు. తర్వాత రైస్ ఉడికిన తర్వాత వడగట్టి వేసుకోవటమే. ఎందుకంటే దేవుడికి పెడుతున్నాం కాబట్టి నలతలు ఉంటాయేమో అని, బట్ నలతలు ఏమి ఉండవు. ఈ బెల్లం నేను చాలా రోజుల నుంచి యూస్ చేస్తున్నాను. తర్వాత ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇంకా పిండి దీపానికి, పిండి దీపానికంటే వరిపిండి, వరిపిండి దీపానికి ముద్దలాగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలా ప్రిపేర్ చేసుకొని గంగమ్మ గుడికి వెళ్ళి అక్కడ ఈ వరిపిండితో దీపం పెట్టేసుకోవాలి. మనము నెయ్యి వేసుకొని దీపం పెట్టుకోవాలి. ఈ లోపల ఇక్కడ అన్నం కూడా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇలా వడగట్టుకుంటున్నాను నేను, ఏమి నలతలు ఏం లేవు. అలా వడగట్టుకున్న తర్వాత ఆ బెల్లం పాకము ఆ రైసు మొత్తం కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఆ గరిటె నిండా మనం గీ వేసుకోవాలి. ఎందుకంటే మనకు బెల్లం అన్నానికి గీ అనేది చాలా ఇంపార్టెంట్. కొంచెం గీ అనేది ఎక్కువ పడితే మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు గీ వేసుకొని కూడా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇలాచి పొడి, ఇలాచి పొడి వేసుకోవాలి. పచ్చకర్పూరం కూడా వేసుకోవచ్చు, అదొక ఫ్లేవర్ ఇస్తుంది. సో ఇలా మొత్తం అంతా బాగా వేసుకొని కలుపుకున్న తర్వాత నేనైతే షిఫ్ట్ చేసేస్తున్నాను పక్కన పొయ్యికి. ఇప్పుడైతే దానికి కొంచెం తిరగమాత పెట్టుకుందామని చెప్పేసి మూడు స్పూన్ల గీ వేసేసుకొని జీడిపప్పు వేసుకొని బాగా వేయించుకొని ఎర్రగా ఆ వేయించుకున్న తర్వాత మనం ఆ బెల్లం అన్నంలో కలుపుకోవటమే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఆ జీడిపప్పు అంతా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. దీని తర్వాత వచ్చేసి ఇంకా నేను pasupu kumkuma కర్పూరము, తర్వాత అయితే కొంచెం ముగ్గు పిండి, టెంకాయ, పూలు ఇవన్నీ ప్యాక్ చేసుకుంటున్నాను. ఎందుకంటే గంగమ్మ గుడికి వెళ్ళి అక్కడ నేను ఈ బెల్ల పొంగలి పెట్టుకొని టెంకాయ కొట్టుకొని పిండి దీపం పెట్టుకోవాలి. అందుకని ఇవన్నీ ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. నేను తయారు చేసుకున్న బెల్ల పొంగలి, టెంకాయ, ఒక సీజరు, ఒక క్లాతు అవన్నీ కూడా పెట్టేసుకుంటున్నాను.
చీర ఒకటి ఇచ్చేసి,
చీర జాకెట్ ఉండవా?
గాజులు కూడా ఇచ్చేసే. ఒక నెయ్యి ప్యాకెట్టు, రెండు మూడు ఆకులు, రెండు ఒక్కలు, రెండు నిమ్మకాయలు, రెండు బనానాలు
ప్యాకెట్ తీసుకోండి.
ఉన్నాయి అన్నీ దాంట్లోనే. అంటే ఇది లేదు కదా.
ఇది సపరేట్, నిమ్మకాయ సపరేట్.
గాజులు కూడా వేస్తారా? గాజులు,
పూలు ఏం కావాలా?
ఆ పూలు ఉన్నాయి.
టెన్ రూపీస్ లేవు, తగ్గించేది లేదు.
ఇంకా అన్నీ తీసుకొని గంగమ్మ గుడికి వచ్చేసాను. ఎంత ప్రశాంతంగా ఉందంటే ఆ రోజు వెదర్ కూడా చల్లగా ఉండే, కానీ జనాలు అయితే ఎవ్వరు లేరు. ప్రశాంతంగా అంటే భక్తిగా పెట్టుకోవచ్చు. ఎందుకంటే జనాలు అందరూ ఉన్నారనుకోండి, అక్కడ తోసుకుంటూ తోసుకుంటూ మనం ఇలా దీపం పెడుతుంటే ఇలా తీసేస్తూ ఉంటారు. కానీ ఆ రోజు ఎంత బాగుండిందంటే అసలు ఎవ్వరు లేరండి. జ నాకు ఫస్ట్ జనాలు అంటూ ఉంటే నాకు భక్తి అనేది ఉండదు. అంటే ఈ జనాలు ఆ జనాలు కిక్కిరిసిపోతే నాకు భక్తి అనేది అనిపించదు. అందుకని నేను ఏ గుళ్ళకు వచ్చినా ప్రశాంతంగా ఉండేలాగా వస్తాను. అందువల్ల నేను జాతర రోజు కంటే ఇలా జాతర ఎండింగ్ అంటే జాతర అంతా అయిపోయినా ఆ మంత్ ఎండింగ్ అలా పెట్టుకుంటాను. తర్వాత ఇక్కడ గుడి ముందరే ఉంటుంది మనకు అంగిళ్ళు ఉంటాయి. సో అక్కడ మనకు కుండలు అన్నీ అంటే ఆ కుండలు పెట్టుకుని కూడా తిరిగే వాళ్ళు ఉన్నారు. అట్లా ఎవరి మొక్కుబళ్ళు ఉంటే అవి తీర్చుకోవచ్చు. నేనైతే అక్కడే ప్రతి ఒక్క సంవత్సరము ఒక చీర, రెండు బ్లౌజులు, గాజులు అన్నీ తీసుకుంటాను. చీర, బ్లౌజులు అవన్నీ అక్కడ గుళ్ళో ఇచ్చేస్తాను. గాజులు తర్వాత దారం ఉంటుంది కదా మనకు, బొట్టు దారము, అవి అమ్మవారి కాడ పెట్టుకొని అవి ఇంటికి తెచ్చుకుంటాను. ఇక్కడ మన చీరల్ని ఇలా అమ్మవారికి ఇట్లా వేసేసుకొని అవి తీసుకెళ్ళి మనం ఇంట్లో కట్టుకునే వాళ్ళు కూడా ఇలా అమ్మవారి విగ్రహం మీద వేసుకుంటారు. కానీ మనకు మెయిన్ అమ్మవారు లోపల ఉంటుంది. దర్శనం కూడా అద్భుతంగా అయింది. ఎందుకంటే ఎవ్వరు లేరండి, హ్యాపీగా వెళ్ళిపోయి దర్శనం చేసుకొని వచ్చేసాము. సో ఇంకా ఇక్కడ కూర్చొని నేను మంచిగా దీపం పెట్టుకుంటున్నాను, పిండి దీపము అంతా. ఇలా ముగ్గంతా వేసేసుకున్న తర్వాత ఇలా పసుపంతా మధ్యలో ఇలా వేసుకొని కుంకుమ పెట్టుకొని విస్తరాకు పెట్టుకొని ఇంకా పిండి దీపం తయారు చేసుకుంటున్నాను.
ఇంకా ఆ పిండి దీపానికి పసుపు కుంకుమ పూలు పెట్టుకుంటున్నాను. ఇంకా ఇక్కడ పిండి దీపం తయారు చేసుకొని పూలన్నీ పెట్టుకున్నాక ఇంకా తాంబూలం పెట్టుకున్నాను, నిమ్మకాయలు, వేపమండలు అలా పెట్టుకున్నాను.
ఒక్కొక్క ఊరి పద్ధతులు, ఒక్కొక్క ఇంటి సాంప్రదాయాల్ని బట్టి గంగమ్మకు పెట్టుకుంటారు. కొంతమంది ఎక్కువ అలంకరించుకుంటారు, కొంతమంది తక్కువ అలంకరించుకుంటారు, ఇంకొంతమంది రకరకాల పిండులతో దీపాలు పెట్టుకుంటారు, రకరకాల నైవేద్యాలు చేసుకుంటారు. ఎవరు ఎలా ఎక్కడ చేసినా మనకు భక్తి అనేది ఇంపార్టెంట్. అందరికీ ఉండేది మెయిన్ భక్తి. భక్తి ఉంటేనే గంగమ్మ మనకు ముక్తిని అయితే ప్రసాదిస్తుంది అనేది నేను నమ్ముతాను.
ఇంకా ఇక్కడ టెంకాయ అంటే ఇంకా అక్కడికి వెళ్ళి టెంకాయ కొట్టుకోవాలి. సో ఇంకా అక్కడ ఒక నలుగురు ఐదు మంది కొట్టేస్తుంటే ఇంకా అక్కడ వెళ్ళి కొట్టేసుకున్నాము టెంకాయ. ఇంక ఇక్కడ అగరత్తులు వెలిగించుకొని కొంచెం హారతి ఇచ్చుకొని దండం పెట్టుకుంటున్నాను. అంటే నైవేద్యం కూడా మనం చేసుకొని వచ్చుకున్నాం.
bellam pongali నైవేద్యం పెట్టుకొని దండం పెట్టేసుకుంటున్నా.
ఇంకా ఇక్కడ అమ్మవారి విగ్రహం అంటే గంగమ్మ తల్లి విగ్రహము, తర్వాత అక్కడ పాదాలు అవన్నీ ఉండే. ఇంకా అక్కడ కూడా pasupu kumkuma పూలు అన్నీ పెట్టుకొని దండం పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడంతా అయిపోయిన తర్వాత ఇంకా లోపల మెయిన్ గంగమ్మను దర్శనం ఇచ్చుకోవడానికి వెళ్తున్నాము. ఇంకా
ఇక్కడైతే కొంచెం వర్క్స్ అయితే జరుగుతున్నాయి, అంటే ఇంకా కొంచెం బాగా ప్లాన్ చేస్తున్నట్టున్నారు.
మంచిగా. సో అక్కడ కొంచెం కొంచెం వర్క్స్ అయితే పెండింగ్ ఉన్నట్లున్నాయి.
అక్కడ ద్వారం కనిపిస్తుంది కదా, సో దాని లోపల గంగమ్మ తల్లి విగ్రహం ఉంటుంది. క్యూ లైన్స్ ఉంటాయి కదా, అవంతా ఎంత ఖాళీగా ఉన్నాయంటే అందరు కలిపితే ఒక ఇరవై మంది ఉంటారేమో దర్శనం దగ్గర. అక్కడ పిండి దీపం దగ్గర కూడా ఒక జస్ట్ ఒక త్రీ ఫోర్ మెంబర్స్ పెట్టుకుంటున్నారు అంతే. చాలా ప్లెజెంట్గా వాతావరణం ఉంది. హ్యాపీగా మనశ్శాంతిగా అంతఃకరణ శుద్ధితో చేసుకున్నాను అనమాట పూజను. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత అక్కడ తలిగా అంతా వేసేసుకున్నాక గంగమ్మ గుళ్ళో ఇంకా బయలుదేరేసి ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఇంటికి వెళ్ళిపోయి ఇంకా అక్కడ కూడా దీపం పెట్టేసుకొని టెంకాయ కొట్టుకోవాలి.
ఇంకా ఇక్కడ ఇంటికి వచ్చి అగరత్తులు వెలిగించుకొని హారతి ఇచ్చేసి టెంకాయ కొట్టేసుకుంటున్నాను.
ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ గంగమ్మ తల్లికి ధూపం వేసేసుకుంటున్నాను. సో ఇలా ఆ రోజు నేను ambili చేసుకొని పిండి దీపం పెట్టుకొని పొంగలి నివేదన చేసుకున్నాను. ఇది అండి ఈరోజు వీడియో అయితే. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.